ఒక క్షేత్రం అనేది ఇక్కడ తిరుపతి నుంచి మొదలవుతుంది తున్నీల మండలం కొండ పైన ఏదైతే కోనేరు ఉన్నదో పుష్కరిణి అక్కడి నుంచి మొదలవుతుంది స్వామి పుష్కరిణి తీర్థం పూర్వ సింధు తూర్పు అయితే సముద్రము పినాకిని దక్షిణం వైపు పెన్నా నది శిలాహృద అని తుర్తని పక్కన ఒక కల్లార అనే ఒకటి ఉంటుంది ఒక నది అది ఇది శిలాహృద చతుర్మధ్యం యావత్ తుండీర మండలం మధ్య తుండీర భూవర్తం కంప వేగవతి ద్వయోహో అక్కడ రెండు నదులు ఉన్నాయి కంచులో తయోర్మధ్యం కామకోష్టం కామాక్షి త్ర వర్తీ అని చెప్పి అక్కడ ఒకే అమ్మవారి విగ్రహం ఉంది కామాక్షి శక్తి విగ్రహం అంటే కంచిలో నూట పదికి పైన శివాలయాలు ఉన్నాయి అయితే శక్తి ఒకటి సమేత ఏకాంబరేశ్వర కామాక్షంబా సమేత కైలాసనాథేశ్వర కామాక్షంబా సమేత జ్వరహరేశ్వర సమేత ఉపమన్యేశ్వర కామాక్షంబా సమేత జయంతీశ్వర ఇలా ఎక్కడా కళ్యాణం చేయాలన్నా అమ్మవారికి వెళ్ళాలంట అది అలా గోపురం అన్ని కూడా కామాక్షం వారు వైపే ఉంటాయి అది అక్కడ శక్తి మహాత్మ్యం అక్కడ ఊరేగింపు కూడా విష్ణుగంచి నుంచి స్వామి పెరుమాళ్ళు వచ్చి కామాక్షి రథవీధులు ఉత్సవం గరుడ సేవ అని కూడా ఈ తిరుగుతారు కామాక్షం వారు ఏకాంబరేశ్వర స్వామి అందరూ కూడా అక్కడ ఉండే ప్రధానమైన అన్ని సుబ్రహ్మణ్య స్వామి అందరూ కూడా కచ్చపేశ్వర స్వామి త్రివిక్రమస్వామి అంటే సంవత్సరానికి ఎనభై రోజులు దాదాపు ఉత్సవాలు జరిగే వీధి కామాక్షం వారు ఒక వీధి అలా గొప్ప ప్రాశస్తము అక్కడ శక్తి ప్రధానం కామాక్షి దేవి ఎలా అక్కడ అవతరించిందో గురించి అంటే బిలాకాశం అని ఒకటి ఉంది కొన్ని ద్వారాలు ఉన్నాయి గర్భగుళ్ళు సంవత్సరములో అక్కడ ఒకసారి పూజ చేస్తారు ఐపసి పూరం గుబ్బ నక్షత్రం అక్కడ పూజ చేస్తారు పాలభిషేకం చేస్తారు సంవత్సరానికి ఒకసారి సాయంత్రం అయ్యేమంటే దేవగణానికి ఇంకా అసురగణానికి ఏదో యుద్ధం చేసినప్పుడు తర్వాత ఈ దేవతలు అందరూ సంతోషించారు దేవతలకు ఆశీర్వాదం చేసింది అమ్మవారు తర్వాత వీళ్ళు వినయము ఇంకా కొంచెం వాళ్లే మేము కలిసామని ఇట్లా ఉన్నప్పుడు భక్తిని పరీక్ష చేయాలని అంతర్ధానం అయిపోయింది అమ్మవారు తర్వాత వీళ్ళందరూ కోరుకుంటే రాజరాజేసి బభు సింహాసనే శుభే తత్కృష్ణపక్ష ప్రథమ శుక్రవారణోదయే మధ్యాహ్నే పూర్వ ఫల్గొ్యాం అని చెప్పి కన్యకారూపశాలిని ఈ అమ్మవారుగా ఇప్పుడైతే ఏదైతే స్వరూపంలో మనం మూల విరాట్గా దర్శనం చేస్తున్నామో అది ఆ ద్వారం నుంచి బయటికి వచ్చి దేవతలందరికీ దర్శనమిచ్చిన రోజు విశ్వరూప దర్శనం అంటారు ఆ రోజు ఉదయం అందరూ వస్తారు అంటే ఆ స్థానికులు ఆ ఊరు ఎక్కువ ఆ రోజు వస్తారు ఆ రోజు ఉదయం అమ్మవారు ఆవిర్భావం ఈ రూపంలో దర్శనమిచ్చిన రోజు ఆ రోజు అందరూ దర్శనం చేసుకుంటారు అలా దేవత అనుగ్రహం కోసం ఈ రూపంలో అమ్మవారు బిలాకాశ కామాక్షి అని పేరు అది ఆ బిలాకాష నుంచి ఐదు కామాక్షి ఒకటి బిలాకాశ కామాక్షి రెండవది తపస్ కామాక్షి అమ్మవారు ఏకాంబరేశ్వరుని ఆలింగనం చేసి పూజ చేసింది ఉమాలింగన మూర్తి అని పేరు అది ఉమాలింగన సంక్రాంత కుచ కంకణ ముద్రితం లింగం సైకతం సముపాస్మహే లింగం అది క్షేత్రము అమ్మవారి యొక్క కంకణాలు అక్కడ ముద్రగా ఉంటుంది అంటారు అది అది అలా అమ్మవారే శివుణ్ణి పూజించిన దివ్యక్షేత్రం కంచి మహర్షులు పూజించారు మనుషులు పూజిస్తారు అదని ఒకటి ఉంటుంది అమ్మవారే స్వయం పరమేశ్వరుణ్ణి పూజించిన ముఖ్యక్షేత్రం ఈ కంచి అందుకని అక్కడ వచ్చి క్షణార్థం వా తదర్థకం ముచ్యతే సర్వ పాపేభ్య విష్ణులోకం సగచ్చతి కొంత మనం అర్ధ గంట ఉన్నా కూడా కంచిలో అంత పుణ్యం మనకి అంత సౌఖ్యం ఐశ్వర్యం అది అది క్షణ క్షణమాత్ర సంస్మరణత సంతాప విచ్ఛేదిని మనం ఒక్క నిమిషం అలా ధ్యానం చేసినా కూడా కామాక్షం వారిని మన తాపత్రయాలన్నీ పోతాయని ఇంత అద్భుతమైన క్షేత్రం నవరాత్రి సందర్భంలో ఆ బండాసురవధ్యుక్తి శక్తి సేన సంబంధిత అనే ఇతిహాస ప్రకారం ఈ భాసు జరుగుతుంది ఇలా సుబ్రహ్మణ్య స్వామి సంహారం అని తిరుచెందూరులో చేస్తారు అలా ఇక్కడ బండాసురవం నవరాత్రి సందర్భంలో చేస్తారు అది కానీ మనము ఈ మంత్రంతో పాటు ఇంకా మన గురు పరంగా అలా అంటే ఇంట్లో తండ్రి గారి తల్లిదండ్రుల పరంగా కొన్ని మంత్రాలు వచ్చింటాయి అవి ఇవి కలిపి చేసుకోవచ్చు అంటారా చేసుకోవచ్చు చేసుకోవచ్చు అంటే పరంపరగా మనకు వచ్చిన ఆచారాన్ని మనం వదలకుండా మనం మన సత్సంగం చేత మనకెవరైతే గురు పరంపర ఏదైతే ఉన్నదో వారు చేసిన ఉపదేశం కూడా కలిపి చేసుకోవచ్చు అందుకని అక్కడే వచ్చి చేయాలనేది కాదు అక్కడ దర్శనం చేసుకున్నా ఇందాక అక్కడ చేయాలన్నారు కదా అవునవును అది అది సరే అది సరే కానీ మనం ఒకరోజు ఉన్నా అక్కడ చాలు అది ఒక దీనికి క్షణార్థం వా తదర్థకం అక్కడ అవునవును ఆయనే శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు ఇప్పుడు కూడా సౌందర్లహరి ఉత్సవం అని వైశాఖ మాస శుక్లపక్ష పంచమి నుంచి పౌర్ణమి వరకు పది రోజులు శంకరాచార్యుల యొక్క ఉత్సవం జరుగుతుంది ఎలాగంటే ఉత్సవమూర్తి శంకరాచార్యుల యొక్క ఉత్సవమూర్తి కామాక్షం వారి మంటపానికి వచ్చి గాయత్రి మంటపానికి అమ్మవారి ఎదురుగా శంకరాచార్యుల యొక్క పంచలోహమూర్తి ఉంటుంది విగ్రహం అప్పుడు అర్చక ఒక్కో ఒక శ్లోకంగా చదువుతారు శివశక్త్యుక్తో భగవతి చక్క ప్రభావితం అది పాడతారు ఒక శ్లోకం తర్వాత ధూపదీప నైవేద్యం ఒక్కొక్క శ్లోకానికి అట్లా పది శ్లోకాలు ఒక రోజుకి అట్లా పది రోజులు ఉత్సవం ప్రదీప జ్వాలాభిర్ దివసకర నీరాజన విధి ఆ వంద శ్లోకాలు పది రోజుల్లో చేసి అంటే కామాక్షి అమ్మవారిని శంకరాచార్యులు పూజిస్తున్నట్టుగా ఐతిహ్యం అది సౌందర్లహరి ఉత్సవం కింద వైశాఖ శుక్ల పంచమి నుంచి వైశాఖ శుక్ల పౌర్ణమి వరకు ప్రతి సంవత్సరము కామాక్షి అమ్మవారు అవును అదే అదే త్రిపుర సుందరి మహా త్రిపుర సుందరీం బంధకాసుర సంహర్తిం కామాక్షీం తామహం భజే అని చెప్పి ఈ అమ్మవారి ఆరాధన కామకోటి అనే శబ్దానికి శ్రీచక్రం అని అర్థం లలితా త్రిశతిలో ఏదైతే కామకోటి నిలయాని ఒక దివ్యనామం వస్తున్నదో కామకోటి శ్రీచక్రం అది నిలయం నివాస స్థానం ఎవరికి అమ్మవారికి అది కామకోటి నిలయ అనేది ఒక అర్థం ఇంకొక అర్థం ఏమంటే భావార్థం కామకోటి అంటే కోరికల యొక్క అవసానం పూర్తి ఇంకా కోరికలు లేవు అంటే ఎప్పుడు అది అలా స్థితి వస్తుంది మనకు జీవన్ముక్తి వస్తేనే మోహక్షయమైనప్పుడు మోహక్షయమైనప్పుడు అది అది కామకోటి కామకోటి అనేది ఒకటి కామకోటి అంటే శ్రీచక్రం అనేది ఒక అర్థం కామకోటి శ్రీచక్రం నిలయ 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 స అది ఆవిడ కామకోటిని నివాస స్థానంగా శ్రీచక్రాన్ని నివాసస్థానంగా పెట్టుకున్న అమ్మవారు అంటే అమ్మవారికి నివాస స్థానం శ్రీచక్రం అందుకే శ్రీచక్రరాజ నిలయ తీర్థరాజం అనేది ప్రయాగ మృగరాజం అనేది సింహము పక్షిరాజం అనేది వారు దీంట్లో చక్రరాజం అంటే శ్రీచక్రరాజు ఆ శ్రీచక్రరాజ నిలయ శ్రీమద్ త్రిపుర సుందరి అని లలితా దేవిగా ఉండేది ఈ కామాక్షమ్మ వారు అందుకని అందరూ కూడా సుధాసాగరంలో ఉండటానికి అందరూ సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకోవటానికి కామాక్షి కామారి కామాం కమలాసనస్థాం కామ్యప్రదాం కంకణభూషహస్తాం కాంచీ నివాసాం కనక ప్రభాసాం దేవీం కలయామి చిత్తే శ్రీచక్రం స్వయమాలికతని శంకర భగవత్పాద ఆచార్యులు కామాక్షి ముందు ఈ శ్రీచక్రాన్ని స్థాపితం చేశారు వారే మొదటి ఆచార్యులు అప్పటి నుంచి తరతరాలుగా పీఠాధిపతులు దాంట్లో అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా శ్రీ చంద్రశేఖర సరస్వతి నడిచే దేవుడు ఆయన వంద సంవత్సరాలు అందరికి ప్రత్యక్షంగా అంటే గురుమూర్తే తాం నమామి కామాక్షి అంటారు గుడిని గుహారిని గు అంటే చీకటి గుహారిని చీకటిని తొలగించేవారు అమ్మవారి స్వరూపంగానే గుహారిణి గురుమూర్తే త్వన్ నమామి కామాక్షని వారు అరవై తొమ్మిదవ పీఠాధిపతులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు వారందరూ కూడా శ్రీ చంద్రమౌళీశ్వర స్వామిని పూజిస్తారు చంద్రమౌళీశ్వరుడు అనేది శివుడు మనకేమి సూచిస్తారంటే లోకములో గుణము దోషమని రెండు విషయాలు ఉన్నాయి వారు వారు చేసిన తప్పుల గురించి చెప్పటం అనేది ఒకటి వారు వారు చేసిన మంచి పనుల గురించి గొప్పగా చెప్పటం అనేది ఒకటి లోకములో మనం రెండూ చూస్తాము దోషము చూస్తాము గుణము చూస్తాం కానీ మంచిదిని మనం చెప్పాలి గుణ దోషవు బుధహన్ ఇంద్రుక్ష్వేలా వివేశ్వర శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి పరమేశ్వరుడికి నీలకంఠుడని పేరు అంటే ఆ విషయాన్ని ఆయన కంఠంలోనే పెట్టుకున్నారు గొంతులోనే పెట్టుకున్నారు ఆయన లోపల పంపించిన ఇబ్బంది బయటకి తీసుకున్నారు దానికని యోరక్ష దర్ధ అని ఆయన లోకాన్ని కాపాడారు అలా మనుషుడు స్వభావం మంచిది ఏదైతే ఉన్నదో చంద్రుడు అందరికీ చూస్తే మంచిగా అనిపిస్తుంది దాన్ని తలపైన పెట్టుకున్నారు ఏదైతే విషమో ఏదైతే దోషమో అది ఆయన గొంతులోనే పెట్టుకున్నారు అట్లా అలా మనం మంచిదే మాట్లాడాలి మంచిదే కోరుకోవాలి అందరికీ మంచిదే చేయాలి అనే దృష్టితో ఆ పరమేశ్వరుడు కైలాసం నుంచి శంకరాచార్యులకు ఇచ్చిన ఆ చంద్రమౌళీశ్వర స్వామిని వారు పూజిస్తారు యోగ చంద్రమౌళీశ్వరుడు అంటే అంటే వరలింగం ముక్తిలింగం మోక్షలింగం భోగలింగం యోగలింగం దాంట్లో యోగలింగేశ్వర యోగలింగేశ్వరుడు యోగేశ్వర స్వామి అని అక్కడ కంచిలో సర్వతీర్థం అనే గుంట పక్కన యోగేశ్వర స్వామి ఉన్నారు అక్కడ విశ్వేశ్వర స్వామి ఉన్నారు యోగేశ్వర స్వామి ఉన్నారు యోగ హిస్టరీ చరిత్రలో కూడా జాగర్తి యోగేశ్వర అని కంచి గురించి చెప్తూ యోగేశ్వరుడు ఏ ఊర్లో ఉన్నారో అని దాని గురించి చెప్పబడింది అలా పంచదేవతారాధన అంటే శంకరాచార్యులు అనేవారు అందరినీ పంచదేవతల్ని పూజిస్తారు పంచాతారు అంతఃశాక్త బహి శైవ వ్యవహారేచ వైష్ణవీ అంతఃశాక్త అంటే ధ్యానం చేసేది భావన ఇవన్నీ అమ్మవారిని చేస్తారు బయట రుద్రాక్షం ధరించేది విభూతి ధరించేది అలా శైవం చేస్తారు ఎవరైనా నమస్కారం పెట్టినప్పుడు ఇంకేదైనా కోరిక ఉంటే నారాయణ స్మృతి అది అందుకని పంచాయతీ పూజ చేసేది అలవాటు అద్వైత తత్వం అని చెప్పి దానికోసం ఈ అద్వైత తత్వ ప్రచారం కోసం వేదశాస్త్ర ప్రచారం కోసము మన ధర్మ పరిరక్షణ కోసము ఇలాంటి పీఠాల్ని స్వామివారు శంకర భగవత్పాదాచార్యులు స్థాపించారు శృతి స్మృతి పురాణాల్ని కాపాడాలి వేదాల్ని స్మృతుల్ని పురాణాల్ని కాపాడాలి శృతి స్మృతి పురాణానం ఆలయం కరుణాలయం అందరి మధ్యలో ప్రేమ శ్రద్ధ సేవాభావాన్ని పెంచాలి నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని చెప్పి పాత గుడిలన్నీ జీర్ణోద్ధారణ చేయటం నిత్య ధూప దీప నైవేద్యాలు భక్తి ప్రచారం భక్తి మార్గం కర్మ మార్గం జ్ఞాన మార్గం వారి వారి దీని బట్టి శ్రద్ధాశక్తిని బట్టి ధర్మ ప్రచారం చేయటం ఈ పీఠాల యొక్క ముఖ్య ఉద్దేశం మేము సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి